కంటి అద్దాల నుండి శాశ్వత విముక్తి పొందండి. లాసిక్ సర్జరీ 14,000 మాత్రమే. వివరాలకు సంప్రదించండి.
అనుకున్నావని జరగవు అన్నీ, అనుకోలేదని ఆగవు కొన్ని. ఇది ఒక సినిమా పాట ఇప్పుడు చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే కొంతమందికి నచ్చినా నచ్చకపోయినా కొన్ని పనులు అలా జరిగిపోతూనే ఉంటాయి. అలాంటి ఒక విషయం ఇప్పుడు చెప్పబోతున్నాను. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి సంబంధించి గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ నిర్మాణానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఒక అడుగు ముందుకు వేసింది. ఫీజిబిలిటీ స్టడీకి సంబంధించి ఆ బాధ్యతని కన్సల్టెంట్ని ఎంపిక చేసేటువంటి పనిని ప్రారంభిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో ఎయిర్పోర్ట్ల నిర్మాణానికి సంబంధించి పెద్ద ఎత్తున ప్రణాళికలు జరుగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లోనే కాదు, దేశవ్యాప్తంగా ఎయిర్పోర్ట్ల అభివృద్ధి విస్తరణ అనేటువంటి ప్రక్రియని కేంద్ర ప్రభుత్వం ప్రాధాన్యత అంశంగా తీసుకుంది. అలానే ఆర్సిఎస్ పేరుతో, రీజనల్ కనెక్టివిటీ స్కీమ్ పేరుతో మారుమూల ప్రాంతాలకు కూడా విమాన సౌకర్యాలను కల్పించేటువంటి ప్రయత్నాలు ఇందులో జరుగుతున్నాయి. అలాగే రాజధాని అంతర్జాతీయ స్థాయిలో నిర్మాణం చేయాలని కలలు కంటున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాజధానిలో ప్రత్యేకంగా ఒక గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ని డెవలప్ చేయాలనేటువంటి వాదనని తెరపైకి తీసుకొచ్చింది. అలానే నారా లోకేష్ మంత్రి ఒక ట్వీట్ కూడా చేశారు. దావోస్లో కొన్ని మీటింగ్ల తర్వాత ఆయన చేసినటువంటి ట్వీట్, దుబాయ్లో ఏర్పాటైనటువంటి ఎయిర్పోర్ట్ తరహాలో మల్టీ ఫంక్షనల్ ఎయిర్పోర్ట్ అమరావతిలో పెట్టాలనేటువంటి ఆలోచన చేస్తున్నట్టుగా కూడా విశ్లేషించారు. అదే క్రమంలో ఇప్పుడు ఆ ఎయిర్పోర్ట్ ప్రక్రియలో ఒక అడుగు ముందుకు పడింది. దానికి సంబంధించినటువంటి నోట్ ఇది రిలీజ్ అయింది. ఆంధ్రప్రదేశ్ ఎయిర్పోర్ట్స్ డెవలప్మెంట్ కార్పొరేషన్, బహుశా ఇది ఉందని కూడా ఈ మధ్యకాలంలో మర్చిపోయి ఉంటాం మనం. ఎందుకంటే 2017 నుంచి ఈ సంస్థ ఆంధ్రప్రదేశ్లో 5 నుంచి 6 ఎయిర్పోర్ట్లు డెవలప్ చేయాలనేటువంటి ప్రతిపాదనలే బాధ్యతల్ని తీసుకున్నటువంటి సంస్థ. ఇప్పుడు ఈ సంస్థ గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్కు సంబంధించినటువంటి కన్సల్టెంట్ని ఎంపిక చేసే పనిని ప్రారంభించింది. దానికి సంబంధించినటువంటి లెటర్ ఇది. ఈ లెటర్ని రిలీజ్ చేసింది AP airport development corporation limited, government of Andhra Pradesh undertaking company ఇది. అమరావతి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కు సంబంధించినటువంటి అంశాన్ని ప్రస్తావిస్తూ 5వ తేదీన ఈ లెటర్ని రిలీజ్ చేశారు. Request for proposal RFP request for proposal పెట్టారు. ఎందుకంటే selection of consultant for conducting pre feasibility study and preparation of techno economic feasibility report for development of green field international airport in Amaravati in the state of Andhra Pradesh. దీనికి సంబంధించి ఇష్యూ చేసినటువంటి లెటర్ ఇది. సో దీనికి సంబంధించి ఈ సంస్థ అంటే ఈ రంగంలో ప్రత్యేకంగా అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, సంస్థలు కావచ్చు, ఇందులో పార్టిసిపేట్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఒక ఫీజిబిలిటీ స్టడీ రూపంలో చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎక్కువగా చేస్తున్నటువంటి ప్రయత్నాల ప్రకారం చూస్తే రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో రీజనల్ కనెక్టివిటీని పెంచాలనేటువంటి ఆలోచన చేయడం, భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ని 2026 నాటికి వినియోగంలోకి తీసుకురావడం, దాంతోపాటు అక్కడ ఎంఆర్ఓ ఫెసిలిటీ అంటే మెయింటెనెన్స్ రిపేర్ ఓవర్హాల్ ఫెసిలిటీని కూడా ఏర్పాటు చేయాలనేటువంటి విజ్ఞప్తిని కేంద్రానికి సంబంధించినటువంటి వ్యవస్థలతో ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం రిప్రజెంట్ చేసింది. అక్కడ ఒక పెద్ద ఎయిర్పోర్టు, ముఖ్యంగా దక్షిణ భారతదేశంలోనే కీలకమైనటువంటి ఎయిర్పోర్ట్ అక్కడ డెవలప్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అంతర్జాతీయ విమానాశ్రయాలకు వేటికైనా కానీ ఇవన్నీ కూడా కామన్ కాంబినేషన్స్గా కనిపిస్తాయి. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో డెవలప్ చేయబోయేటువంటి గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్లో కూడా దేశీయంగా నడిపేటువంటి విమానాలతో పాటు అంతర్జాతీయ విమానాలు కూడా నడవాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. అలానే 2-3 ప్రాంతాలపైన ఇప్పటికే చాలా వరకు చర్చలు జరిగినాయి. మైలవరం ప్రాంతంలో కొంత ప్రభుత్వ భూమి ఉంది, ఆ ప్రదేశంలో ఎయిర్పోర్ట్ పెట్టాలి అనేటువంటి చర్చ జరిగింది. పల్నాడు ప్రాంతంలో అంటే సిఆర్డిఏ పరిధిలోకి వచ్చేటువంటి పల్నాడు ప్రాంతాల్లో ఒక ప్రతిపాదన జరిగింది. మంగళగిరిలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పెట్టాలనేటువంటి ప్రతిపాదన జరిగింది. సో ఇలా ఒక 3-4 ప్రదేశాలపైన ఇప్పటివరకు చర్చలు జరుగుతూ ఉన్నాయి. అయితే ఫైనల్గా ఈ కన్సల్టెంట్ ఇవ్వబోయేటువంటి రిపోర్టు, అందులో ఎటువంటి విమానాలు ప్రయాణికులకు సంబంధించి కానీ, కార్గో హ్యాండ్లింగ్కి సంబంధించి కానీ, అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలకు సంబంధించి కానీ, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ నుంచి విమానయానం చేస్తున్నటువంటి డేటాను బట్టి రాజధానికి భవిష్యత్తులో రాబోయేటువంటి అవసరాలను అంచనా వేసి ఈ రిపోర్ట్ తయారు చేయాల్సి ఉంటుంది. సో ఈ రిపోర్ట్ తయారు చేసిన తర్వాత తదుపరి చర్యలకి ప్రభుత్వం ముందడుగు వేస్తుంది. వీలైనంత వేగంగా రిపోర్ట్ చేయాలని ఆదేశించినట్టుగా కూడా, ఎందుకంటే ప్రభుత్వ వ్యవహారాల్లో ప్రొసీజర్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. ప్రొసీజర్స్ కంప్లీట్ చేసి మొత్తం అసలు ప్రాజెక్ట్ వర్క్ మొదలు పెట్టేసరికి ఏడాది రెండేళ్ళు పెట్టినా కానీ ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. అందుకనే అమరావతి నిర్మాణాలు ఇప్పుడు వేగం పుంజుకునేటువంటి క్రమంలో ప్రాథమికంగా కల్పించాల్సినటువంటి మౌలిక వనరుల కల్పన విషయంలో ప్రభుత్వం దృష్టి పెట్టింది. అందులో భాగంగానే ఎయిర్పోర్ట్స్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ప్రత్యేకంగా ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. అమరావతి గ్రీన్ఫీల్డ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి సంబంధించినటువంటి ఫీజిబిలిటీ సర్వే ఇది, ప్రీ ఫీజిబిలిటీ అలానే టెక్నికల్ ఫీజిబిలిటీ, ఎకనామిక్ ఫీజిబిలిటీ పైన కూడా ఈ రిపోర్ట్ ఇస్తారు. దీంతో సోషల్ మీడియాలో అయితే చాలా అంచనాలు, మీరు చూస్తున్నటువంటి ఇమేజెస్ కూడా అమరావతి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఎలా ఉంటుంది అనేటువంటి కొన్ని ఇమాజినేషన్స్ మాత్రమే. అది రియాలిటీలోకి రావడానికి కొంత సమయం పడుతుంది. కానీ ప్రాజెక్ట్ వర్క్ మాత్రం ఇప్పుడు మొదలైతే ఈ ప్రొసీజర్లోనే కనీసం ఏడాది రెండేళ్ళు సమయం గడిచేటువంటి అవకాశం ఉంటుంది. ఈలోపు అమరావతి నగరానికి ఒక రూపురేఖలు వస్తాయి. అలానే ప్రయాణాలకి రాకపోకలకి సంబంధించి కూడా ఒక స్పష్టత వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అందుకనే ముందుగానే రాష్ట్ర ప్రభుత్వం ఎయిర్పోర్ట్ అంతర్జాతీయ స్థాయి గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ నిర్మాణానికి అంకురార్పణ చేయాలనేటువంటి ఆలోచనకి బీజం వేసింది. అందులో భాగంగానే ఈ ప్రొసీజర్ని ప్రారంభించింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.